Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
kothapalli మండలం మల్కాపూర్ గ్రామ పంచాయతీ పాలక వర్గానికి గురువారంతో ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. గురువారం సర్పంచ్ గొట్టె జ్యోతి పోషయ్య, ఉప సర్పంచ్ కాసరపు గణేష్ గౌడ్ పాలక వర్గానికి వీడ్కోలు ఘన సన్మానం చేశారు. గ్రామ పంచాయతీ పాలక వర్గంలో ఐదు సంవత్సరాలు పదవీ కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో సహకరించిన గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చేను చిలక పని పోతేనే మరి వాళ్ళు బతికే స్థితిలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి గ్రామాన్ని మరి కరీంనగర్లో కలిపితే వాళ్ళు ఉపాధి హామీ పని చేసే వాళ్ళు ఉపాధి హామీ పని కోల్పోతారు, పన్నులు కట్ట వాళ్ళు కష్టజీవులు పన్నులు కట్టలేకపోతారు. దయచేసి నా గ్రామంలో ఒక పదహారు పద్దెనిమిది వందల ఎకరాల భూమి ఉన్నది. రాత్రి పదకొండు గంటల దాకా, అంటే నేను కూడా ఆ ఎమ్మెల్యే క్వార్టర్లో అన్నగారితోనే ఉన్నా. అప్పుడు అన్నగారు మంత్రి గారు, అప్పుడు ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి జూలపల్లి కృష్ణ జూపల్లి కృష్ణారావు గారికి, ఈటల రాజేందర్ గారికి అప్పుడు అప్పటికి అప్పుడు లెటర్లు ఫార్వర్డ్ చేసుకుంటూ రాత్రి పదకొండున్నరకు గెజిట్ లో వెళ్ళిన ఈ గ్రామాన్ని తొలగించి ఇప్పుడు ఉన్నటువంటి మీ పాలక వర్గానికి ప్రజాసేవ చేసే భాగ్యాన్ని కల్పించిన ఈ యొక్క గంగుల కమలాకరణ గారికి మీ తరపున మల్కాపూర్ లక్ష్మీపూర్ గ్రామ ప్రజల తరపున కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరు ఎటువంటి ఆ, ఏదైనా ప్రాబ్లం ఉందని ఫోన్ చేసినా పాలకవర్గం తరపున సర్పంచ్ గారైనా, ఉప సర్పంచ్ గారైనా, మేమైనా అందరం రెస్పాండ్ అయి కొంచెం ముందు వెనుకో చేయడం జరిగింది. పదవిలో ఉన్నా లేకున్నా ఎవరైనా ఎప్పుడైనా గ్రామ పంచాయతీకి వచ్చి ఏది
సెక్రటరీ గారికి మరియు కొట్టే జ్యోతి సర్పంచ్ గారికి మరియు కారాబాద్ నారి మహేష్ గారికి, గ్రామ సిబ్బంది అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ, నాకు ఈ ఐదేళ్ల పరిపాలనకు నాలుగో వార్డు ప్రజలు.
నా ఆశే ఈ గ్రామ పరిధిలో ఉన్నటువంటి సర్పంచులు కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి ఈ రిజర్వేషన్ ప్రక్రియలో అందరికీ అవకాశం ఉంటుంది. ఉన్న సందర్భం లోపట అందరం కూడా ప్రజా పాలన లోపట మనం ప్రజా సేవ చేస్తున్నాం. చేసిన సేవకు గుర్తింపుగా మీరందరూ.
ఎప్పటికీ నాపై ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా నాకు ఈ రాజకీయ జన్మనిచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ పార్టీకి మరియు నా రాజకీయ గురువులైనటువంటి బొమ్మ ఈశ్వర్ గౌడ్ గారికి, ఉల్లాల మల్లేశం గౌడ్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఏదైనా